Waqf Amendment Bill twenty twenty five ఇది లాస్ట్ వీక్ బిల్ పాస్ అయింది. దీంట్లో ఉన్న మేజర్ పాయింట్స్ తీసుకుంటే వక్ఫ్ యాక్ట్ నైన్టీన్ నైంటీ ఫైవ్ని చాలా వరకు అమెండ్మెంట్ చేశారు. చేసిన అమెండ్మెంట్స్ ఏంది అని అంటే enhancement of accountability and transparency, తర్వాత ముస్లిం ఉమెన్ ఒక బిల్లు ఒక బోర్డులో మెంబర్గా చేర్చుకోవడం, తర్వాత వేరే మతం వాళ్ళని కూడా ఒక బోర్డులో మెంబర్స్గా చేర్చుకోవడం. అకౌంటబిలిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ ఎన్హాన్స్మెంట్ అంటే వాళ్ళు గవర్నమెంట్ ఇంటర్ఫియరెన్స్తో పాటు సఫిషియంట్ చెక్ లిస్ట్ జరగాలని వాళ్ళు మేజర్గా తీసుకొచ్చిన అమెండ్మెంట్. ఎందుకనంటే ఒక ప్రాపర్టీ వక్ఫ్ బోర్డుకి ఇచ్చినప్పుడు అది ఎవరి ప్రాపర్టీ, దాంట్లో ఉన్న డాక్యుమెంటేషన్ అన్ని ప్రాపర్గా చూసుకోకుండా వాళ్ళు ఎవరు ఇచ్చినా తీసుకుంటున్నారు. తర్వాత అది డిస్ప్యూట్ అని తెలిసిన తర్వాత ఆ ప్రాపర్టీ ఎవరికి ఉపయోగపడకుండా వేస్ట్ అవుతూ ఉంది. తర్వాత వచ్చిన బిల్ ఏంటంటే, బిల్లులో ఉన్న అమెండ్మెంట్ ఏంటంటే ముస్లిం ఉమెన్ని బోర్డు మెంబర్గా చేర్చుకోవడం. ఖచ్చితంగా ఇది మోస్ట్ వెల్కమింగ్ పార్ట్. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు చాలా ఇంట్రెస్ట్గా, ఎంతూజియాజంగా ఉంటారు, చాలా ఇంటలెక్చువల్గా ఉంటారు. వాళ్ళు కూడా ఒక బోర్డులో మెంబర్గా జాయిన్ అయితే ఎన్నో రిఫార్మ్స్ తీసుకురావడానికి చాలా హెల్ప్ అవుతుంది. దాని ద్వారా ఆ వక్ఫ్ బోర్డు వల్ల ముస్లిమ్స్కి ఎంతో ఉపయోగపడే విధంగా అవకాశాలు ఉంటాయి. లాస్ట్కి వచ్చేసి వేరే మతం వాళ్ళు ఉండడం, ఇది దీనివల్ల పెద్ద ఉపయోగం లేదని నాకు పర్సనల్ ఒపీనియన్. ఎందుకనంటే మన హిందువులు ఈ వక్ఫ్ బోర్డు దాంట్లో పోయి లేకపోతే క్రిస్టియన్స్ పోయి అక్కడ వాళ్ళు ఏం పెద్ద కాంట్రిబ్యూషన్ చేసేది ఏమి ఉండదు. చాలా మినిమల్, వాళ్ళ ఒక మినిమం సపోర్టే ఉంటుంది. ఎందుకంటే మన దేవాలయాల్లో కూడా ఒక ముస్లిమో క్రిస్టియనో వచ్చి వాళ్ళు దాంట్లో సంస్కరణలు చేయడానికి ఏ విధంగా వాళ్ళు ఉపయోగపడతారు. కాబట్టి ఇదొక్కటి గవర్నమెంట్ ఒక్కసారి మరోసారి సరి చూసుకోవాలని కోరుకుంటూ జై కర్నూలు, జై కేపీఎస్.